గారి టెలికాన్ఫరెన్స్ ఆదేశాల మేరకు వికలాంగుల పింఛన్లు ఎవరు కూడా పోలేదు. అందరూ కూడా ఈ నెల పింఛన్లు యథావిధిగా కొనసాగుతాయి. ఆ విషయంలో ప్రజలు వికలాంగుల పింఛన్లు ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. 182 పెన్షన్దారులు, వికలాంగుల పింఛన్దారులు వారి అభ్యర్థన మేరకు రీఅసెస్మెంట్ చేయడం జరిగింది. రీఅసెస్మెంట్ షెడ్యూల్ వచ్చినప్పుడు 182 మంది పెన్షన్దారులు రీఅసెస్ షెడ్యూల్ ప్రకారం గవర్నమెంట్ హాస్పిటల్కి హాజరు కావాల్సి ఉంటుంది. గారి టెలికాన్ఫరెన్స్ ఆదేశాల మేరకు వికలాంగుల పింఛన్లు ఎవరి కూడా పోలేదు. అందరూ కూడా ఈ నెల పింఛన్లు యథావిధిగా కొనసాగుతాయి. ఆ విషయంలో ప్రజలు వికలాంగుల పింఛన్లు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. 182 పెన్షన్దారులు, వికలాంగుల పింఛన్దారులు వారి అభ్యర్థన మేరకు రీఅసెస్మెంట్ చేయడం జరిగింది. రీఅసెస్మెంట్ షెడ్యూల్ వచ్చినప్పుడు 182 మంది పెన్షన్దారులు రీఅసెస్ షెడ్యూల్ ప్రకారం గవర్నమెంట్ హాస్పిటల్కి హాజరు కావాల్సి ఉంటుంది.